హాయ్ అండి, welcome back to Kammani Ruchulu. నేను మీ శిరీష. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి capsicum vellulli karam. ఇది అన్నం రోటీలోకే కాదు, ఉత్తి కూరను తిన్నా కూడా బాగుంటుంది. ఇంక ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కర్రీ కోసం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకొని రెండు నిమిషాలు మాడిపోకుండా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మరొక నిమిషం వేయించుకొని, ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు కూడా వేసుకొని మరొక నిమిషం వేయించుకోవాలి. నువ్వులు బంగారు రంగులోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర, గుప్పడి కరివేపాకు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక కప్పు ఉల్లిపాయ తరుగుని కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా వేగుతున్న సమయంలో మనం ముందుగానే వేయించి పక్కన పెట్టుకున్న మసాలా దినుసుల్ని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాంట్లోనే పది వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మరొకసారి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక కప్పు టమాటా ప్యూరీని కూడా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత టమాటా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా మూడు నిమిషాలకి మనకి టమాటా ప్యూరీ బాగా మగ్గి ఆయిల్ అనేది ఈ విధంగా సెపరేట్ అవుతుంది. ఇలా ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత మనం ముందుగానే తరిగి పక్కన పెట్టుకున్నటువంటి capsicum ముక్కలను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ముక్కల్లోకి మీ రుచికి సరిపడంత ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని మరొకసారి కలిపి మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఈ సమయంలోనే మనం ఫ్లేమ్ అనేది మీడియంలోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అన్నట్టు మీకు ఏదైనా రెసిపీ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో రెసిపీస్ మీతో షేర్ చేసుకోవడానికి నాకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇలా ఐదు నిమిషాలకి capsicum అనేది బాగా మగ్గిపోతుంది. ఇలా మగ్గిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి మరో రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఇలా రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత మనం ముందుగానే మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నటువంటి పల్లి నువ్వుల పొడిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక మరో రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే capsicum masala curry రెడీ. ఇది మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే capsicum vellulli karam రెడీ.
అమ్మ వంట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, దాంతో చేయండి.